ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఎలా చూడాలంటారు? ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటారా? లేదు ఈ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అనేది మహా ఘోర తప్పిదం ఈ ప్రభుత్వం చేసిందంటూ YCP నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు YCP నాయకులు చేసే దుష్ప్రచారం పక్కన పెడితే వాళ్ళు చేసిన అరాచకం ఏంటంటే, వీడికో సహదారు పెట్టుకున్నాడు ఎవడో రెడ్డి గారిని, వాడు ఏదో జీవో తీసుకొచ్చాడు ఈ టైటిల్ ల్యాండ్ మీద. ఈడన్ని కొలతలు పెట్టి ఇప్పుడు ప్రభుత్వం భూమి ఎంత ఉంది, రైతులది ఎంత ఉంది, ఎందుకంటే మిగులు భూమి ఉండిద్ది సహజంగా స్టాంపుల్లో దానికన్నా ప్రతి రైతుకి 4-3 సెంట్లు ఎక్స్ట్రా ఉండిద్ది, ఒక్కొక్కరు తగ్గిద్ది, ఇది కామన్. అది ఎందుకంటే ఇంతకుముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కర్ణాలు మున్సిపల్ దగ్గర ఉండేది, పుస్తకాలు కరెక్ట్గా మ్యాప్లు కూడా ఉంటాయి. సరే అవి అటు పెడితే వీడి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలంటే ఇతను ఒక సలహాదారుని పెట్టుకుని, అతని పేరు మోహన్ రెడ్డి ఏదో ప్రసాద్ రెడ్డి ఉందండి, ఆ రెడ్డి గారు ఒక కొత్త జీవో తీసుకొచ్చి ప్రభుత్వం ల్యాండ్ విపరీతంగా ఉంది మన రాష్ట్రంలో, మన నవేంద్ర రాష్ట్రంలో అంతా కొండ ప్రాంతం. ఇప్పుడు అనంతపురం అయితేనేమి, మాచర్ల అయితేనేమి, ఇట్లా కర్నూలు అయితేనేమి, ఇట్లా ప్రతి సిటీలో విశాఖపట్నం అయితేనేమి, ఎక్కడ విజయవాడ, అసలు ఆల్ మొత్తంలో ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు పేదలు పంచుకుని కాకుండా వేల ఎకరాలు కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇతను ఏం చేశాడంటే ఈ టైటిల్ ల్యాండ్ కొత్త విధానం తీసుకొచ్చి ఈ ముందు రైతులకు కొలతేసి మేము చక్కగా మా ప్రభుత్వం డబ్బులతో కొలతేసి గెట్లు రాళ్ళు పోతామని చెప్పి ఒక నిదానం చేశాడు. దాన్ని అట్లా పక్కన పెడితే ఈ టైటిల్ ల్యాండ్ ఎందుకు తీసుకొచ్చాయంటే మిగిలిన భూమి అమ్ముకోవటానికా, లేకపోతే వీళ్ళు వారసత్వం తాకట్టు పెట్టుకోవటానికా, వీళ్ళు మింగటానికా, వీళ్ళు రిజిస్టర్ చేసుకోవటానికి. ఎందుకంటే ఇప్పుడు ఆడ జరుగుతుందిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు భార్య పేర 6 ఎకరాలు చెరువు రిజిస్ట్రేషను, 9,000 ఎకరం ఇటు బొంద పెట్టుకుని ఎన్ని భూములండి ప్రజలు అసలు వందల మంది జనం వచ్చి ఇక్కడ రైతులు భూములు మా ఈ రకంగా ఆక్రమించేసుకున్నారనే దౌర్భాగ్యం స్థితి కారణం ఎవడా అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఆ టైటిల్ యాక్ట్ లీడు. దానివల్ల ఇవాళ విదేశీ విద్యకి వెళ్తున్న ఎవడని ఒక సామాజిక వర్గం వాళ్ళ పిల్లలు పంపిస్తుంటే ఒక ఎకరం అమ్ముకోవాలంటే వాళ్ళు ఇది పౌర పట్టా ఇస్తారండి. పౌర పట్టా ఉన్న వాళ్ళు ఆ పిల్లలు ఇక్కడ ఉండరు, సహజంగా అమెరికాలో ఉంటారు, చదువు రీత్యా వాళ్ళు ఇక్కడికి రాలేవారు, పౌర పట్టా ఇచ్చి వెళ్తారు. వీళ్ళు పౌర పట్టా ఇచ్చి వెళ్తే వీళ్ళు 1,06,000 గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని అది. అమ్ముకున్న వాళ్ళు దేనికి? వాళ్ళకు బ్యాంకీ లోనో లేకపోతే వేరే అప్పులు చేసి పిల్లల్ని విదేశాల చదువుకు పంపించుకున్నాడు. వాడుకున్న ఎకరం అమ్ముకోవాలంటే 1,06,000 గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి. ఈ బొంద కట్టిన దేనికి? నెత్తి మీద కట్టుకోవటానిక? ఈ రకంగా దోపిడీ చేశాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆడ బుగ్గన రాజేంద్ర ఆర్థిక మంత్రి, వాడు వ్యవసాయ మంత్రి ఎవడు వాడు వచ్చాడు. అసలు వీళ్ళకి జ్ఞానం లేదు, వీళ్ళకు సలహాదారులు. వాడు దొంగ నా కొడుకులు చెప్పిందాలి, ఈ దొంగ మొండా కొడుకు జోబులు నింపుకోవటానికి. అసలు బియ్యం ఏనంటే బుగ్గన బియ్యం రెడ్డి బుగ్గన నాగిరెడ్డి గారు ఎవరండి? రామారావు గారికి గురువు, నందమూరి తారక రామారావు గురువు ఆయన. ఆయన ఎంత నిజాయితీగా ఉంటాడో ఈ బుగ్గన నాయుడు అంత దరిద్రుడు. అన్ని అబద్ధాలు. ఆర్థిక వ్యవస్థ నాశనం చేసింది కూడా బుగ్గన నాగిరెడ్డి. ముఖ్యమంత్రి చెప్పిందే ఆచారంలో పెట్టుకొని ఇలా రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితి దివాలా తీసి ఇలా ఆర్థిక పరిస్థితికి కారణం వైఎస్ఆర్సీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, ఆర్థిక మంత్రి బుగ్గన నాగేంద్ర రెడ్డి గారే ముఖ్య కారకులు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాళ్ళ కోసమే అంటున్నారు. మరి ముఖ్యంగా చూస్తే మరి నిన్న వచ్చిన వార్తల ప్రకారం చూస్తుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అదే రీసర్వే కోసం 700 కోట్లు కేటాయించటం, అలాగే గట్టురాళ్ల కోసమే 1200 కోట్లు కేటాయించాలనుకోవటం, అసలు సర్వే దానికన్నా గట్టురాళ్ళకి ఎక్కువ అవటం ఎలా చూడాలంటారు? అసలు చేలో గట్టురాయి వేయటానికి ఎంత అవుతుంది మీకు యాక్చువల్గా?
ఏమండి, జగన్ ప్రభుత్వంలో 700 కోట్లు ఆయన బొమ్మలకి, ఇది రాళ్ళకు కూడా కాదండి, ముందు బొమ్మలకి, ఈయన బొమ్మలు వేయడానికి 700 కోట్లు కాంట్రాక్టు. ఇంతకుముందు గెట్టు రాళ్ళు మోగరాళ్ళు ఎవరైనా సరే మోగరాళ్ళు పెట్టుకుని కారణం చేత కొలిపించుకొని రాళ్ళు మామూలుగా ఉదాహరణ ఉంటాయి, మామూలుగా సర్వే రాళ్ళు కొండరాయి అది ఎంత అవుతుందండి, 100 150 అయింది. ఈయన ఇప్పుడు ఈయన వచ్చి ఏం చేశాడు, ఈయన బొమ్మకే 700 కోట్లు, రాయికి ఒక్కొక్క రాయికి 6000 కోట్లు. ఈ రకంగా సర్వే రాళ్లకు 15 కోట్లు. ఈయన పెట్టుబడి మొత్తం సర్వే రాళ్లకు 15 కోట్లు అండి. అసలు ఇన్ని కోట్లు రాళ్ళకి, నీ బొమ్మలకి, నీ బొందకి ఎందుకండి ఈ ఆర్థిక పరిస్థితి ఎవరు నెత్తిన పడింది? ప్రజల సొమ్ముతోటి అప్పులు నువ్వు చేసి ఇవాళ chandrababu naidu అంటున్నారు. ఇన్ని అప్పులు దేనికి? ఇన్ని కోట్ల రాళ్ళకి సర్వే కొలత ఎవడు కొలమన్నాడు? నిన్ను రైతులు కొలమన్నారా? నిన్ను కొలిసిమన్నారా? కొలియమనలేదుగా. వాళ్ళు అమ్ముకున్నాడు, మండల సర్వేని పెట్టి కొలిపించుకుంటాడు. ఉన్న దాని వరకే ఎవరికైనా పక్క ఉందనుకో అది కొలిపి ఆ చుట్టుపక్కల అందరూ ఆ సర్వే నెంబర్ ఉందనుకో ఒక 10 ఎకరాలు, ఆ 10 ఎకరాలు కొలుస్తారు. వచ్చింది ఎవడు డివైడ్ చేసి గట్టు రాళ్ళు వేస్తారు. మామూలుగా రాళ్ళు బాదుకున్నాయి అంటాడు సర్వేరు, రిపోర్ట్ ఇస్తాడు, రిజిస్టర్ అయిపోద్ది. నిన్ను కొలమన్నారా ప్రజలు? రైతులు ఎవరన్నా మా పొలాలు కొలవండి అని చెప్పి నిన్ను వేడుకుంటే ధర్నాలు చేస్తే నువ్వు కొలవాలి. ఏమీ లేదు. ప్రభుత్వ భూములు కాజేయటానికి ఇలా జరిగింది అదే. ఆ పెద్దిరెడ్డి గారు వాడు మంత్రి. ఈ రకంగా ఇంకా విశాఖపట్నం ఏందండి, ఎన్ని ఆస్తులు. వాడు సిఎస్, వాడు జవహర్ రెడ్డి గారు, వాడు కొడుకు పేరు మీద, ఈయన కాదు, ఈయన సీట్లో కూర్చున్నాడు కదా, ఈయన కొడుకు పేరు మీద. మరి వీళ్ళు భార్య నుండి విజయసాయి రెడ్డి గారు, ఆయన కూతురు సముద్ర ఒడ్డున స్నేహారెడ్డి ఏమో రెడ్డి గారు, ఇప్పుడు కోర్టుకల్లో జరుగుతుంది అది. సముద్రం ఒడ్డున ఉప్పునైతే ఇల్లు కొట్టుకుపోయింది, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏందండి? ఈ అన్నీ ఆక్రమించుకోవడానికి ఆక్రమించుకున్నారు. ఆ జీవో తెచ్చి ఇది లబ్ధి పొందింది అంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగి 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 ఇవాళ అప్పులు పాలయ్యారు. 12,000 కోట్ల అప్పు. ఈ అప్పులు తీసుకొచ్చినప్పుడు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి 45 రోజులు కాల ఆయన పదవి స్వీకరించి రాష్ట్రం అంట ఆర్థిక లావాదేవీలతో అప్పుల్లో మునిగిపోయే ఆర్థిక వ్యవస్థలో వెనకబడిందంట. ఎవరు వీళ్ళు చెప్తారు. ఎవడో వాడు సోపాని కృష్ణగాడను, వాడు జర్నలిస్ట్ కృష్ణరాజును ఒకడు ఉన్నాడు. ఈ లాపాకి కూడా మాట్లాడుతుంది. రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినట్టు ఓనమాల రాని ఎన్టీ రామారావు వాళ్ళు కూడా కాలేదంట. అసలు పిచ్చిముండా, నీకు 3 పెళ్ళిళ్ళు, అసలు నీకే అర్హత ఉందా? నీకు ప్రొఫెసరు ఇచ్చే నీకు జీతం ఇస్తున్నారే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారే నీకు? లంబాడి ముండా, నీ క్యారెక్టర్ ఏంటి? నీ క్యారెక్టర్ వినకుండా కోటిగాడిని అడిగితే నీ బతుకు మొత్తం చెబుతాడు. రామారావు గారు చనిపోలా, చంపబడ్డాడు నీ చేత. దిండు అదిమి నువ్వు దేవినేని నెహ్రూ ఇంకొక క్యారెక్టర్ ఉండారు. బంగారం డబ్బులు అన్ని సర్దుకొని ఆయన 1.5 2 దిండి పెట్టి అదిమారు. ఇది పక్కా నిజం. ఇవన్నీ సిఐడి ఆఫీసర్లకు అయితే అది ఉన్నతమైన కుటుంబం. ఇవన్నీ ఈ కేసులు ఇవన్నీ ఆఫీసులకు అయితే రోత పడతామని చేతకా కాదు chandrababu naidu. నిన్ను బజారుకి ఇడిచి జైల్లో పెట్టాలంటే అప్పుడే పెట్టించేవాళ్ళు. ఎందుకు ఊరుకున్నారంటే కర్మకాలి ఆయన నీకు తాళి కట్టాడు.
అరే అసలు జగన్మోహన్ రెడ్డి మగాళ్ళలాగా పరిపాలిస్తున్నాడని పరిపాలించాడు, Chandrababu వల్ల చేత కాదని చెబుతుంటే
Chandrababu వాళ్ళ దోపిడీ దోసుకోవటమేనంట. పరిపాలన దక్షత Chandrababu చేత కాదంట, దోసుకునేదంట Chandrababu అంట. అభివృద్ధి ఇప్పుడు చెప్తుంటే LakshmiParvathi కూడా అంటుంది నేను వాడు ఆ LakshmiParvathi వాడు కృష్ణరాజు అంట, వాడు రిపోర్టరు, అది అంటే జర్నలిస్ట్ వాడు ఒకడు.
ఆ LakshmiParvathi అంటుంది.
అరే కృష్ణరాజు, నువ్వు లకాపాకి ఈ లపాకి మీరు అసలు ఓనమాన ఎన్టీ రామారావు గారే ఆ రోజుల్లో పేదవాడికి కిలో 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టింది మహానుభావుడు, పక్కా గృహం పెట్టింది మహానుభావుడు, జనతా వస్త్రాలు పంపించింది మహానుభావుడు. ఆ ఓనమాల రాని మహానుభావుడే. అది కొంజేటి రోసియా ఏదో ముఖ్యమంత్రిగా అప్పుడు ఉన్నప్పుడు ఆయన ఏదో ప్రెస్ మీట్లో ఏదో ప్రతిపక్ష నాయకుడి మీద విమర్శించడానికి ముఖ్యమంత్రి ఎవరో విమర్శిస్తారు, అది ఒక యాడ్ చూపిస్తున్నారు ఈ మధ్య ఈ సోషల్ మీడియాలో. అసలు ముఖ్యమంత్రి రోసీ గారిని దించడానికి తండ్రి చనిపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి 150 సంతకాలు పెట్టించుకొని పక్క తండ్రి శవము అవయవాలు దొరకల, ఒక అంచు పంచే దొరికింది. 150 మంది చేత సంతకాలు పెట్టించుకొని నువ్వు పదవి కోసం తాపత్రపడ్డ పరమ నీచాతి నీచులే LakshmiParvathi, ఆ జగన్మోహన్ రెడ్డి. నువ్వు Chandrababu నాయుడును, తెలుగుదేశం పార్టీని, Chandrababu నాయుడిని విమర్శించే స్థాయి నీది. నువ్వు ఒక తాటుపర్తి, గుంటూరు జిల్లా తాటిపర్తి నీ బతుకు. నువ్వేదో అరకథలు చెప్పుకునే ఎదవదానివి. నిన్ను మహిళలు మేము మాట్లాడకూడదు, ఎందుకంటే మేము ఆపుకోలేక నీ గురించి మాట్లాడుతున్నాం. అసలు నీ గురించి కామెడీ చేయటమే మా తప్పు, తప్పట్లా. అసలు నువ్వు బజారు పోయే బురద పోయే పందికని నీకు తేడా లేదని ప్రజలు అనుకుంటున్నారు, అనుకున్నారు కూడా. ఇంక నీకు ఎందుకు నీకు సాక్షిలో విధవట్లో మాట్లాడతా నువ్వు? సాక్షిలో ఇవాళ మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు నమ్ముతారా? నమ్మే పరిస్థితుల్లో జనం ఉండారా? ఆ విజయసాయి రెడ్డి ఏందో తెలుసు. ఆ అమ్మాయి, నేను ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి అదే సామాన్య మాడు వీళ్ళు ఊళ్ళలో కానీ ఎక్కడైనా జరిగితే మీరు ధర్నా చేసి వాళ్ళు పెళ్లి చేసి కోర్టులో కేసు పెట్టేవాళ్ళు. ఇవాళ ఏమయ్యారు ఎస్సీ ఎస్టీలు? మీ మహిళే, ఎస్సీ మహిళగా, అతని భర్త అమెరికా జరిగింది. అతను పబ్లిక్గా వచ్చి సోషల్ మీడియాలో అయితేనే మీ టీవీల ముందు వచ్చి పబ్లిక్గా గవర్నమెంట్కి నీ ప్రజలకు తెలియజేశాడు. మీరు ఎస్సీ ఎస్టీలు ఏం చేస్తున్నారు? ఆ అమ్మాయి కోసం మీరు ధర్నా చేయండి విజయసాయి రెడ్డి మీద. అతను తాళి కట్టమనండి, అతను తాళి కట్టాలి ఇలా లెక్క అయితే అతను పెళ్లి చేసుకోవాలి. అతని ద్వారా బిడ్డ పుట్టిందని రుజువు చేస్తున్నప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయించండి. విజయసాయి రెడ్డికి అమ్మాయికి వివాహం చేయండి. అతను భర్త ఒప్పుకుంటున్నాడుగా.
సరే, ఈ సంగతి పక్కన పెడితే కనుక గడిచిన 2-3 రోజులుగా ప్రభుత్వం మీద వస్తున్న విమర్శల్లో ప్రధానమైన విమర్శ అప్పు కోసం అర్రులు చాస్తున్న Chandrababu naidu. ఎలా చూడాలంటారు అసలు దీన్ని?
ఏమంటే అతను అప్పు కోసం ఎక్కడ పోయి అడగల. కేంద్ర గవర్నమెంట్ పోలవరానికి, రాజధానికి బ్యాంకుల నుంచి రుణం ఇచ్చిందో ఏది ఇచ్చిందో వాళ్ళంతటా వాళ్ళు ప్రకటించారు. ఈయన శ్వేతపత్రం విడుదల చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఇన్ని అప్పులు, ఇన్ని ఇప్పుడు వచ్చిన నెలకే ఉచిత ఇసుక ఇస్తున్నాడండి. ఇసుకల దెబ్బల దెబ్బలు ఇసుక మీద ఎంత దోసుకున్నారు ఈ ముండా కొడుకులు. ఒక్క రూపాయి జగన్ మోహన్ రెడ్డి కాడి నుంచి అందరూ ఇసుక డబ్బంతా వీళ్ళ జోబులోకి వెళ్ళిందిగా, ప్రజలకేం ఖర్చు పెట్టలేదుగా. అలాగే ఇంకోటి ఈ సారాయి కుంభకోణాలు, ఆ డబ్బులంతా నెట్ క్యాష్, మళ్ళా ఫోన్పేలు కూడా ఈ నెట్ క్యాష్ అంతా ఎవరి దగ్గరికి వెళ్తుంది? భూమి భూమి మందులు. అది ఖచ్చితంగా 12 రూపాయలు 15 రూపాయలు ఏది ఒక బాటిల్ చిన్నదండి, దాని విలువ 12 రూపాయలు. లేదు గవర్నమెంట్ రేటు 20 రూపాయలు వేసుకో, మీరు ఎంత కమ్ముతున్నారు?
ఎంత 200లేగా?
230. పిచ్చి ముండా కొడుకు తాగి ఎంతమంది ప్రాణాలు, ఊపిరితిత్తులు దెబ్బతిని లివర్ క్యాన్సర్ వచ్చి మంచాలు పడి ఎంతమంది ఆడపిల్లల పుస్తులు లేగితే మీ జేబుల్లోకి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి. దోచుకుందా మీరు. రాష్ట్రం అప్పులు తీసుకొచ్చి మీరు జేబులు నింపుకొని ఆ అప్పులు, సరే అప్పులు చేశారు మీరు, ఎవరు అప్పులు చేశారు? మీరు చేయలేదు అప్పులు.
డ్వాక్రా మహిళల పొదుపు డబ్బులు మీరే మింగేశారు, ఉద్యోగస్తుల పొదుపు డబ్బులు మీరే మింగేశారు. ఎక్కడ మీరు మింగంది? మీ అన్నీ మీరు మింగి ప్రజలకు ఏం పెంచారు? అమ్మఒడికి పథకం జగన్మోహన్ రెడ్డి భారతి గారు వాళ్ళు ఏమన్నారు? ఇంట్లో నలుగురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి 3 15, 3 10 30 వస్తాయి అన్నారు. అన్నారుగా మీరు. మరి మీరు ఇచ్చారా? చివరికి ఒక్క పేరు, బడి పుస్తకాల మీద నీ ఫోటో. ఎందుకంటే బడి పుస్తకాలు నీ ఫోటో జగను జగను.
అంటే నా పరిపాలన చూసిన తర్వాత ఎవరైనా సరే ఇంట్లో నా ఫోటో పెట్టుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే కోరుకున్నారు కదా, అందుకనే వేశారేమో.
ఆహా, ఏమయ్యా ఇప్పుడు నువ్వు నీ శిలా విగ్రహం మీ నాన్నకంటే నీకు ఎక్కువ కడతారులే, రావి చెట్ల మీదనో ఈత చెట్ల మీద. ఎందుకంటే చెట్లు నరికే సంస్కృతి కదా. నువ్వు వత్తంటే పరదాలు కట్టుకొని ఆ చెట్టు నీడనిచ్చి ఆక్సిజన్ ఇచ్చే చెట్టులు నరికే ఒక నువ్వు కార్బన్ డైఆక్సైడ్ వ్యక్తివి. నువ్వు చెట్టు నరకటం అంటే చెట్టు పెంచాలి, ప్రభుత్వం పెంచాలి. ప్రజలు ఎవరైనా చెట్టులు నరికితే వాళ్ళ మీద కేసులు పెడతారు. అసలు మీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు హయాంలోనే టేకు చిత్తూరు జిల్లాలో ఎంత దోపిడీ జరిగిందో ఎప్పుడన్నా పోలీసులు పట్టుకున్నట్టు రికార్డులు ఉన్నాయా? అంతకుముందు గవర్నమెంట్లో ఎన్నిసార్లు కలప దొంగలు పట్టుకున్నారు, ఈ మీ ప్రభుత్వంలో ఎన్నిసార్లు పట్టుకున్నారు ఒక్కసారి చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు.